Hi friends, welcome back to our channel Swathi Home and Beauty. So ఈరోజు మా చిట్టితల్లి దగ్గరికి వెళ్తున్నాము. ఈరోజు గ్రాండ్ విజిట్ ఉంది. సో కొంచెం ఎర్లీగా స్టార్ట్ అయ్యాం, ఎగ్జాక్ట్లీ 6:10కి స్టార్ట్ అయ్యాం. ఎంత బేగా వెళ్తే అంత టైం ఎక్కువ టైం స్పెండ్ చేయొచ్చు దాంతో. ఎందుకంటే గ్రాండ్ విజిట్కి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు తనతో టైం స్పెండ్ చేయడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో తనకి ఇష్టమైన ఐటమ్స్ రెసిపీస్ కుక్ చేశాను. సో తన రియాక్షన్ ఎలా ఉంటుంది ఏంటి చూడాలి. యాక్చువల్గా ఎస్టర్డే అంటే ముందు రోజు తనకి కాలింగ్ ఇచ్చారనమాట, ఏమైనా కావాలంటే మీ పేరెంట్స్ కాల్ చేస్తే తెప్పించుకోండి అని చెప్పేసి చెప్పారు. సో నిన్న మా హస్బెండ్ అమ్మకి పిక్నిక్ ఉంది, సో అమ్మ ఇంకా కన్ఫర్మ్ కాదు, నేను తమ్ముడు నానమ్మ అయితే కన్ఫామ్గా వస్తాము, అమ్మ ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదు అని చెప్పాడంట. సో అది అప్పటికే మొహం ఏడడం స్టార్ట్ చేసింది. సో వెళ్ళాక తన రియాక్షన్ ఎలా ఉంది ఏంటి నేను దాకొని చెప్తాడనమాట రమేష్, ఇంకా అమ్మ రాలేదు అని. తన రియాక్షన్ ఎలా ఉంటుంది ఏంటనేది క్యాప్చర్ చేద్దాం. సో అబ్సల్యూట్లీ ఏడుస్తుంది, చూద్దాం తన రియాక్షన్ ఎలా ఉంటుంది ఏంటి అనేది. ఒక 1 or 2 minutes more than, అంతకన్నా ఎక్కువ హోల్డ్ చేయలేం, అంత బాధపడుతుంటే చూడలేం కదా. నా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియోని మీకు నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి.
ఫైనల్లీ రాజమండ్రి అయితే తిరుమల హాస్టల్కి వచ్చేసాం మనం. సో ఇక్కడ వచ్చేసరికి మాకు 2 బ్లాక్స్ ఇచ్చారు, వెంకటాద్రి అండ్ వృషభాద్రి. సో మేము వెంకటాద్రి బ్లాక్ వెళ్ళాం. సో వచ్చిన వెంటనే చరిత కూడా విత్ ఇన్ 5 మినిట్స్లో బయటకు వస్తుంది. నేను అసలు హోల్డ్ చేయలేకపోయాను, అంటే నేను రాలేదు అని హైడ్ అయితే చేయలేకపోయాను. చూసిన వెంటనే దగ్గరికి వెళ్ళిపోయాను అనమాట. సో బిఫోర్ ప్లానింగ్ అంతా మొత్తం క్లోజ్ అయిపోయింది. సో తెచ్చిన ఫుడ్ అయితే అందరికీ సర్వ్ చేసాం. పిల్లలకి ఫస్ట్ వెళ్ళిన వెంటనే పిల్లలకి పెట్టేశాను, పిల్లలు తినేశారు. నెక్స్ట్ it's మా టర్న్ అనమాట. మేమందరం కూడా కలిసి చాలా ఒక కార్తీక మాసం విందు భోజనాల్లో అనిపించింది అనమాట.
చాలా ఎంజాయ్ చేసాం పిల్లలతో, వాళ్ళు చెప్పే చక్కటి జోక్స్తో అందరం కూడా ఒక మంచి పిక్నిక్ ఫీల్ కలిగిందనమాట. చాలా బాగుంది. ఎక్కడెక్కడి నుంచో వాళ్ళ పిల్లల్ని చూడడానికి ఫ్యామిలీ మెంబర్స్ వచ్చారు. ఎందుకంటే ఈ గ్రాండ్ విజిట్కి మనం డే అంతా పిల్లలతో టైం స్పెండ్ చేయొచ్చు. ఆల్మోస్ట్ మేము 9:30 నుంచి 3:30 ఆర్ 4 వరకు మేము టైం స్పెండ్ చేస్తాం మా పిల్లలతో. రియల్లీ వాళ్ళు చాలా హ్యాపీ, వాళ్ళని చూసి మేము చాలా హ్యాపీ. నిజంగా చాలా మిస్ అవుతారు కదా, నాకు తెలుసు ఆ ఫీలింగ్ ఎలా ఉంటుందో. చిన్నప్పుడు నేను 6th standard మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చదివేటప్పుడు నేను ఎంత మిస్ అయ్యేదాన్నో మా అమ్మని నాన్నని, ఆ ఫీలింగ్ నాకు తెలుసు. సో ఈరోజు నా కూతురు కొంత బెటర్ అయిందనిపిస్తుంది, నవ్వుతూ వెళ్ళింది, చాలా చక్కగా బోల్డన్ని ముచ్చట్లు చెప్పింది. అండ్ వీళ్ళు ఆ క్యాంపస్ అంతా తిరుగుతూ చాలా బాగా ఎంజాయ్ చేశారు. Really I feel very happy. And చూడండి ఎంత క్రౌడ్ అంటే కొన్ని వేల మంది ఆ రోజు రావడం, గ్రాండ్ విజిట్కి రావడం జరిగిందనమాట. సో ప్రతి ఒక్కరికి ఉంటుంది కదండి వాళ్ళ పిల్లలతో టైం స్పెండ్ చేయాలండి. ఎవ్రీ స్టూడెంట్ చూడడానికి 4-5 మెంబర్స్ వచ్చారు. అస్సలు చాలా క్రౌడీగా అనిపించింది. సో హాస్టల్ లైఫ్ అనేది మీ లైఫ్లో మీరు ఎప్పుడైనా ఫేస్ చేశారా? ఫేస్ చేస్తే హాస్టల్ లైఫ్ ఎలా ఉంటుంది, మీరు అప్పుడు ఎలా ఫీల్ అయ్యేవారు అనేది కామెంట్లో కామెంట్ చేయండి. అండ్ ఫేస్ చేయకపోతే మీ ఒపీనియన్స్ ఏంటనేది, ఇలా హాస్టల్లో ఉండి చదివించడం వల్ల బెనిఫిట్ ఉందా లేదా అనేది మీ ఐడియాలజీ నాకు కామెంట్లో కామెంట్ చేయండి. సో పిల్లలైతే వాళ్ళ పేరెంట్స్ని చూసి రియల్లీ వాళ్ళ హ్యాపీనెస్ సో మనకి వర్ణించడానికి వీలు లేదంటారు కదా, అలా వర్ణించడానికి కూడా వీలు లేనంత విధిగా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అంతే కదండి, లేక లేక కొన్ని రోజుల తర్వాత పేరెంట్స్ చూసేసరికి పిల్లల మనస్తత్వం మనసు ఎంత హాయిగా ఉంటుందో. సో చాలా హ్యాపీ ఫీల్ అయ్యారనమాట. పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. సో మేమైతే లిటరలీ ఈ డే గ్రాండ్ విజిట్ డే కోసం ఒక 1 month 2 months నుంచి వెయిట్ చేస్తున్నాము. ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వెళ్దాం, ఎప్పుడు పాపను చూద్దాం, ఎప్పుడు ఎంత టైం స్పెండ్ చేద్దామని. సో మా పాపకు కావాల్సిన ఫేవరెట్ ఐటమ్స్, తనకి చికెన్ కబాబ్స్ చాలా ఇష్టం. అవన్నీ ప్రిపేర్ చేసుకొని పిల్లలు తీసుకొని వెళ్ళాం. Not only me, every parent అదే చేశారు. సో వీళ్ళతో టైం స్పెండ్ చేయడం literally it's very happy moment in that particular month అనమాట. So I'm so so happy. Normal visiting టైంలో మోర్ దెన్ 1 hour permission ఉండదు. హాఫ్ అన్ అవర్ 1 hour మనం ఎంత లాంగ్ నుంచి వచ్చినా సరే అంత టైం ఉంటుంది. బట్ ఇలాంటి గ్రాండ్ విజిటింగ్ టైంలో లాంగ్ పీరియడ్ ఆఫ్ టైం మనం పిల్లలతో స్పెండ్ చేయొచ్చు. చూడండి ప్రతి చెట్టు కింద ఫ్యామిలీ, పిల్లలు, పేరెంట్స్ ఇదే ఉందన్నమాట. ఫుల్ క్రౌడ్ ఇక్కడ అండ్ పక్క బ్లాక్లో కూడా అదే ఉంది సిచ్యువేషన్. ఇక్కడ చూడండి వెహికల్స్ ఎంత పొడుగు, దారి పొడుగునా మినిమం తిరుమల హాస్టల్ నుంచి 1 కిలోమీటర్ వరకు లాంగ్ లైన్ వెహికల్ పార్కింగ్ అయితే ఉంది. అంత ట్రాఫిక్ జామ్ అనమాట. వచ్చేటప్పుడు కూడా చూడండి చాలా ఎంత ఇదిగా ఉందో ట్రాఫిక్ అనేది. ఇవన్నీ మీకు చూపిస్తామని చెప్పేసి ఈ వీడియో అండ్ ఈ వ్లాగ్. అండ్ ఈ వ్లాగ్ నచ్చితే మీరు డెఫినెట్గా లైక్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చి మీ పిల్లల్ని నెక్స్ట్ టైం జాయిన్ చేయాలనుకుంటే మీకు ఏమైనా సజెషన్స్ కావాలి, మేము ఎలా జాయిన్ చేసాం ఏంటి అనేది what ever comment సెక్షన్లో కామెంట్ చేయండి. డెఫినెట్గా నేను ఆన్సర్ చేస్తాను. అండ్ ఎంత ఖర్చు పెట్టి ఇలాంటి హాస్టల్స్లో పిల్లల్ని చదివించడం వద్దా కాదా అనేది ఒక వీడియో అయితే డెఫినెట్గా చేస్తాను. అంటే ఇక్కడున్న ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ ఏంటి, అండ్ ఇలాంటి చోట్ల పిల్లల స్టడీ ఉంటుంది, అండ్ వాళ్ళకి అకామిడేషన్ అంతా ఎలా ఉంటుంది ఏంటి, వాళ్ళ ఎడ్యుకేషన్ ఎలా ఉంటుంది, అండ్ డే ప్లాన్ అంతా ఎలా ఉంటుంది ఏంటి అనేది డెఫినెట్గా అంటే నేను ఒక video long length video share చేసుకుంటాను. అండ్ మీరేమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇవన్నీ కలిపి ఒక వీడియో అయితే చేస్తాను నేను. సో డెఫినెట్గా ఆ వీడియో అయితే మీకు డెఫినెట్గా యూజ్ అవుతుంది. సో ఆ వీడియో నేను చేయాలంటే మీకు ఏదైతే సజెషన్స్ కావాలి, లేదంటే మీరు ఏ విషయాన్ని అయితే తెలుసుకోవాలనుకుంటున్నారో కామెంట్లో కామెంట్ చేయండి.
Oh yeah, yeah, yeah. 새로운 바람이 불고 있어. Can you feel the brand new wind? 감춰진 나의 날개를 높이 들어 맘 깊이 파고든 너와 나의 mechanic. I wanna hear you say, bring the light. Run to the end of the sky. Bring on the miraculous light. 두렵지 않아. 너와 나의 mechanic은 승리의 가리안. 승리의 가리안.
మా చిట్టుతల్లితో బోలెడన్ని ఫోటోలు, బోలెడన్ని ముచ్చట్లు నడుస్తూ చాలా కబుర్లు చెప్పుకున్నా. యాక్చువల్గా నార్మల్ డేస్లో మాట్లాడినన్ని కబుర్లు కూడా ఈసారి ఎక్కువ మాట్లాడలేదు అనిపించింది నాకైతే. ఎందుకంటే నార్మల్గా ఏంటంటే నార్మల్ విజిటింగ్ టైంలో బయట కనిపిస్తే వెంటనే పంపించేస్తారు క్లాస్కి. ఇలా గ్రాండ్ విజిట్ టైంలో చక్కగా హాయిగా అంటే ఫ్రీ బర్డ్ లాగా అంటే క్యాంపస్ చుట్టూ రావచ్చు. వీళ్ళు అంతే చేశారనమాట. వాళ్ళ బ్రదర్స్ వాళ్ళ సిస్టర్ అందరితో కలిపి మొత్తం చుట్టూ తిరిగి వస్తారు. సో ఇక్కడ ఏంటంటే నా స్టూడెంట్స్ కొంతమంది, అంటే నేను యాజ్ ఏ టీచర్ కాబట్టి నా దగ్గర ప్రీవియస్గా చదువుకున్న కొంతమంది స్టూడెంట్స్ ఇదే స్కూల్లో జాయిన్ అయ్యారు. సో ఆ స్టూడెంట్ నన్ను చూసి మేడం అని చాలా పరిగెట్టుకుంటూ హత్తుకుందనమాట. రియల్లీ తను కూడా చాలా బాగా చదివేది. సో చాలా మంచి అమ్మాయి అనమాట. సో మీ బ్లెస్సింగ్స్ ఆ పిల్లలకి అందరికీ కావాలి. సో అందరికీ పిల్లలందరికీ కామెంట్లో బ్లెస్ చేయండి.
అక్క లాస్య, చెల్లి చరిత, తమ్ముడు షణ్ముఖ్, తమ్ముడు యశ్విన్ సత్య. అక్క ఇంటర్, చెల్లి నైన్త్, తమ్ముడు నైన్త్, ఇంకా చిన్న తమ్ముడు సిక్స్త్. Hi friends.
అందరూ వస్తారు. ఇద్దరు జాగ్రత్త చదువుకోండి, చదువుకోండి బాగా. రాశాక బాగా చదువుకోమని చెల్లిని. నువ్వు బాగా అక్కడ బాగా స్టేట్ గ్రాండ్ ర్యాంక్ రావాలని చెప్పు. సన్న తమ్ముడికి బాగా చదువుకోమని చెప్పు, చెప్పు. అదే. మరి అది పిసుకులు కూడా అలాగ ఉంది, పిసుకులు కూడా.
వెళ్ళిపోతున్నారు ఫ్రెండ్స్ పేరెంట్స్ అందరూ.
It's ending time for my journey. So time అయితే అయిపోయింది. క్రౌడ్ అయితే మామూలుగా లేదు. సో కొంచెం క్రౌడ్ క్లియర్ అయ్యాకే మేము బయటికి వెళ్దామని ఫిక్స్ అయిపోయి ఉన్నాం అనమాట. సో ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాం. ప్లీజ్ నచ్చితే like, share, subscribe. Thank you for watching guys.